దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మన పాపాలను దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ప్రతి పాపాన్ని పేరు పెట్టి దేవుని సన్నిధిలో కన్నీటితో ఒప్పుకుని మారుమనసు పొందాలి. యేసు రక్తంలో పవిత్రపరచబడాలి. నీవు అపహరించిన దానిని తిరిగి ఇవ్వని దాన్ని, దాచుకున్న దాన్ని తిరిగి ఇచ్చివేయాలి. అరువు పడ్డ వారికి తిరిగి చెల్లించాలి. ప్రభుత్వాన్ని మోసగిస్తే వారికి తిరిగి ఇచ్చివేయవలసి ఉంది. ఈ విధంగా మన మనస్సాక్షి దేవుని ఎదుట, మనుషుల ఎదుట మనం నిర్దోషమైనదిగా చేసుకోవాలి. అప్పుడే మనం దేవుని ఎదుట నిలబడగలగటానికి ధైర్యము కలిగిన వారం అవుతాం. అందుకే అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై నాలుగు పదహారులో అంటున్నాడు, ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. మన జీవితంలో ఈ అభ్యాసము మన యొక్క మనస్సాక్షిని ధైర్యపరిచి నేరారోపణ చేయనటువంటి స్థితి మనకి కలుగుతుంది.